నడవటానికి ఆ రోజు రంగా గారి కోసమే నడిపాము ఆ కాపునాడు. 8 మందితో మొదలుపెట్టినటువంటి ఆ మీటింగు మరి 10 లక్షలతో జరిగినటువంటి పరిస్థితి ఉంది. అది ఆయన కోసమే నడిపాం కాబట్టి అది ఎప్పుడు కూడా నడిపాము అని ఎప్పుడు చెప్పుకునేటువంటి పరిస్థితి కాదు. అలాగే అప్పటి నుంచి కూడా అనేక సమస్యల్లో పోరాడుకుంటూ వచ్చాం. మరి రాజకీయ భవిష్యత్తు అనేటువంటిది మన పోరాటాన్ని బట్టి, మన రాజకీయ మనుగడను బట్టి రాజ్యాధికారం రావాలని చెప్పేసి ఎప్పటి నుంచో వింటూ ఉన్నాం. అలాగే రిజర్వేషన్స్ కోసం ఎప్పటి నుంచో పోరాడుతున్నాం. సరే, ఇప్పుడు అవన్నీ కూడా మనం
యాక్చువల్గా నేనెవరో.